నీ వాక్యము నా పాదములకు దీపం. ఎందుకంటే ఆ మార్గాన్ని ఈ వాక్యం చూపిస్తుంది. చీకట్లో పోతున్నాము, రోడ్డు అనికే పోతున్నాము, అక్కడ దారి కనబడకపోతే ఆ దారిలో నుండి పక్కకు వచ్చి గుంటలో పడిపోతాం. కాబట్టి దేవుని వాక్యము దీపంతో పోల్చాడు, అంటే దారిని చూపిస్తుంది. కాబట్టి ఈ భూమి మీద మనం జీవించే జీవితానికి, దేవుడు నీకు ఇచ్చిన లక్ష్యానికి, దేవుడు నిన్ను చేరుస్తానని చెప్పిన గమ్యానికి, దేవుడు నీకు చెప్పిన వాగ్దాన నెరవేర్పుకు ఆ వాక్యము ద్వారా ఆ మార్గము చాలు. ఎక్కడికి వెళ్ళగలం అక్కడ వెళ్ళగలము. ఒక్క అత్యంత సామాన్యుడన్నా ఈయనకు అసలు తినడానికి కూడా డబ్బు లేదు, అంత బీదనం ఉంది అంటే ఆ వ్యక్తి కూడా కోటీశ్వరుడు అవ్వచ్చు. అంటే ఈ మార్గం అలాంటిది. సరే, విషయం ఏమిటంటే ఆ మార్గం తెలుసుకోవడంలోనూ ఉంది. ఎలా తెలుసుకుంటాము? వాక్యం ఎంత తెలుసుకుంటూ ఉంటామో అంతగా ఆ మార్గము తెలుసుకుంటాం. వాక్యం ఎంత మనం గ్రహిస్తూ మనకు అర్థమవుతుంటుందో ఆ మార్గం అంతగా మనకు తేటపరచబడుతూ వస్తుంది. కాబట్టి వాక్యం ఎక్కువ మనం తెలుసుకోవాలి.